హరీష్ సంతోష్ అవినీతి అనకొండలు, వారిద్దరి వల్లే KCR కు అవినీతి మరకలు, KCR పై సిబిఐ కేసు పెట్టే స్థాయికి పరిస్థితి. ఇక పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత, పార్టీలోని దయ్యాల పేర్లు బయట పెట్టిన ఎమ్మెల్సీ. మాట మాటకు పార్టీల దయ్యాలున్నాయని కోవర్టులున్నాయని మాట్లాడిన Kavitha అయ్యాల ఏకంగా HarishRao సంతోష్ రావులే ఈ కోవర్టులు ఈ దయ్యాలని వాళ్ళ పేర్లు బయట పెట్టేసి. మనం ఎవరో చెప్తే ఏమో అనుకుందాం కానీ ఇంటి ఆడబిడ్డ చెప్పింది. ఇలా ఈ ట్రోల్ చేసేటోళ్ళు గుర్తుపెట్టుకోవాలి, ఇటు మరి అక్క సైడ్ ఉంటారా అటు బావ సైడ్ ఉంటారా? ఈ పార్టీ క్యాడర్ అంతా అయోమయంలో పడుతుంది. మరి ఇప్పుడు 5 గంటలు ప్రిపేర్ అయ్యి అసెంబ్లీలో మొత్తం ఊదరగొట్టిన హరీష్ రావుకు 15 నిమిషాలలో సుక్కలు చూపెట్టింది Kavitha. 15 నిమిషాలు అంతే. ఈమె చెప్పిన దానికి సమాధానం చెప్పాలి. మరి దాంట్లో ఉన్నటువంటి అధికారులే వందల కోట్ల రూపాయలతోటి పట్టుబడ్డారు. మరి వీళ్ళిద్దరి పైన ఎంక్వైరీ చేస్తే మొత్తం బయటకు వస్తుంది అని చెప్పారు. ఇలా పార్టీ మా నాయన KCR మీద సిబిఐ ఎంక్వైరీ చేస్తే మీరు అసలు ఎందుకు telangana బంద్కు పిలిపియ్యరు, మీరు ఎక్కడికక్కడ ఎందుకు ధర్నాలు చేయరు, ఇటువంటి పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అని చెప్పేసి సొంత బిడ్డ అంటాంది. మరి ఆమె ఆస్తిల వాటా అడుగుతాందో పార్టీల పార్ట్నర్షిప్ అడుగుతాందో జర ఆమె మనసులో ఉన్నది తెలుసుకుంటే అయిపోతుండే. కానీ అట్లా లేదు. ఇదే పని మేము కూడా గులాబీ పార్టీకి ఓనర్లేమే అని ఈటల రాజేందర్ అంటే ఆయన మీద రైతుల భూమి కబ్జా చేసిండని 24 గంటల పార్టీకి వెళ్ళి వీకి పడేసారు. 3 ఏళ్ల సంది అన్నను బావను సంతోష్ రావును వరుస పెట్టి అరుచుకుంటాను. ఈవెన్ తీసేత్తలేరు. వీళ్ళు మళ్ళీ బీసీల మీద మాట్లాడతారు. బీసీ బిడ్డ కాబట్టి ఈటల రాజేందర్ని తీసేసారు. Kavitha అట్లా ఎందుకో తీసేత్తలేదు. ఇప్పుడు ఉంటుంది అసలు కథ. మరి పార్టీలకు వెళ్ళి తీసేస్తారా లేదా? మరి ఇంతగానో ఆరోపణలు చేస్తాంది కదా, మరి దానికి సమాధానం చెప్తారా? కథ అయిపోయా. 5 గంటలు ప్రిపేర్ అయ్యిండు, ఎంత టైం ఇస్తే అంత అరుచుకుంటా నేనని HarishRao. దెబ్బకే నేను సాయంత్రం పోయి మళ్ళీ ఫామ్ హౌస్ లా మామ దగ్గర కూర్చున్నాడు. అరే ఏంది మామ ఏంది గిట్లా చేసింది అని చెప్పేసి తలకాయ పట్టుకుంటాను. ఇది పరిస్థితి.